Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
దేశంలో 2000 రూపాయల నోట్ల చలామణికి బ్రేక్ పడింది. ఇప్పటి వరకు మనుగడలో ఉంటూ వచ్చిన ఈ పెద్ద నోట్లు ఇక తెరమరుగు కానుంది. ఇకపై ఈ నోట్లేవి మార్కెట్లోకి చెల్లుబాటు కావు. వీటిపై ఎలాంటి లావాదేవీలు కూడా నిర్వహించలేం. అందుబాటులో ఉన్న నోట్లను మార్పిడి చేసుకోవడానికి గడువు కూడా ముగిసింది. ఈ ఏడాది సెప్టెంబర్ 30వ తేదీ నాటికే చివరి గడువు విధించింది భారత రిజర్వ్ బ్యాంక్. ఆ తర్వాత దీన్ని అక్టోబర్ 7వ తేదీ వరకు పొడిగించింది. 2000 రూపాయల నోట్లను మార్పిడి చేసుకునే వెసులుబాటు కల్పించిన విషయం తెలిసిందే. 2023, 2024 ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు వచ్చిన నేపథ్యంలో దీనిపై కీలక ప్రకటన వెలువరించింది. ఇప్పటి వరకు 97.92% మేర పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు ఆర్బీఐ తెలిపింది. గత ఏడాది మార్చి 31వ తేదీ నాటికి 3.62 లక్షల కోట్ల వరకు 2000 రూపాయల నోట్లు చలామణిలో ఉండేవని, అదే ఏడాది మే 19వ తేదీ నాటికి ఈ సంఖ్య 3.56 లక్షల కోట్లకు తగ్గిందని వివరించింది. గత ఏడాది జూలై 31వ తేదీ నాటికి ఈ సంఖ్య మరింత తగ్గింది. ఆ నెల ప్రారంభం 3.14 లక్షల కోట్ల రూపాయలను ఉన్న మార్కెట్లో చలామణిలో ఉన్న 2000 రూపాయల నోట్లు అదే నెల 31వ తేదీ నాటికి 0.42 లక్షల కోట్లు పడిపోయాయని, మే 19వ తేదీ నుంచి జూలై 31వ తేదీ నాటికి 88% మేర నోట్లు తమ వద్ద జమ అయినట్లు వివరించింది. ఈ ఏడాది ఫిబ్రవరి 29వ తేదీ నాటికి రూపాయలు 2000 నోట్లు చలామణి సంఖ్య 88.470 కోట్ల రూపాయలను పడిపోయిందని పేర్కొంది. 8470 కోట్ల రూపాయలు విలువ చేసే 2000 రూపాయల నోట్లు మార్కెట్లో చలామణిలోనే ఉన్నాయని స్పష్టం చేసింది. 29వ తేదీ నాటికి 97.62% పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు పేర్కొంది.